సమస్య ఏంటంటే అక్కడ పట్టుబడింది మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, అలాగే దాని వెనక మీ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు అని చెప్పేసి బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డికి అలాగే జగన్మోహన్ రెడ్డి సోదరులకి ఎప్పుడో మార్చి 2025లో కామెరూన్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో సీజ్ అయినటువంటి ఫ్యాక్టరీకి సంబంధం ఏంటి అనేటటువంటి ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇంకో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ లిక్కర్ నెట్వర్క్ని నడిపిస్తుంది. దాదాపు 45,000 కోట్ల దోపిడీకి పథకం పన్నారు. కరకట్ట బంగ్లా వాటా దాదాపు 30%, 13,500 కోట్లు పెదబాబుకి చిన్నబాబుకి వెళ్తుంది. మిగిలిన 50% టీడీపీ సీనియర్లు సిండికేట్ పంచుకుంటున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళు నీట్గా పోస్టర్స్ క్రియేట్ చేసి మరీ ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి మీకు, రాయపాటి అరుణ గారికి, వెంకటరెడ్డి గారికి, మస్తాన్ రావు గారికి, Prime9 వీక్షకులందరికీ కూడా. సార్, మస్తాన్ రావు గారు ఇందాక ఒక మాట అన్నారు, రాజకీయ నాయకులకు పాపం భీతి అవే ఉండవు, వాళ్ళ పని దోచుకోవడమే అనేటటువంటిగా, డబ్బు సంపాదనే ధ్యేయం వాళ్ళ పని అని అర్థం వచ్చేటట్టు కాదు, అదే మాట డైరెక్ట్గా మస్తాన్ రావు గారు అన్నారండి. దీనికి నేను విభేదిస్తా ఉన్నా.
ఓకే.
రాజకీయాల్లో మరి అట్లాంటి వాళ్ళు ఉంటారు, నిజాయితీగా రాజకీయాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఒక 2004 నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వచ్చిన మార్పుల కారణంగా మస్తాన్ రావు గారికి అలా అనిపించి ఉండొచ్చు. సో ఇక టాపిక్కి వెళ్తే ఈ లిక్కర్ కేసు గురించి మాట్లాడుకుందాం అండి. ఈ కల్తీ మద్యం గురించి మాట్లాడుకుంటున్నాం ఈ శుభ సమయాన. అయితే ఏదైతే నారాసుర రక్త చరిత్ర అని మా మీదకి నెట్టారో, ఈరోజు ఈ కల్తీ మద్యాన్ని కూడా మా మీదకి నెట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. అయితే ఒక విషయం ఏంటంటే ప్రజలేమీ గమనించకుండా లేరు. ఇక 2025 కెమెరూన్లో దొరికిన దానికి ఆంధ్రాలో దొరికిన దానికి లింక్ పెడుతున్నారు అని అంటే అక్కడ వ్యాపారం చేసినటువంటి ఆ మోడ్ ఆఫ్ ఆపరేటర్ మరి ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఉంది కాబట్టి, అండ్ ఆల్సో ఈ దందా 2021 నుండి నడుస్తూ ఉంది. 2021 నుండి ఈ దందా నడుస్తూ ఉంది.
అది డాక్యుమెంట్ వచ్చిందా?
2025లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ దందాను బయటపెట్టింది. పాయింట్ 1. మా నాయకులు ఈ దందా వెనుకున్నారని తెలిసి మా పార్టీలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని, కట్టా సుధాకర్ సురేంద్ర నాయుడిని ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. పాయింట్ 2. ఆ తర్వాత దీని మీద ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. పాయింట్ 3. ఇంకోటి వచ్చేసి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇకపై మద్యం తాగేటటువంటి వారి కోసం ఒక యాప్ వస్తుంది. ఆ యాప్లో గనక మీ మద్యం బాటిల్ మీద ఉన్నటువంటి QR code స్కాన్ చేస్తే ఆ మద్యం క్వాలిటీ ఏంటి, ఎక్కడ తయారు చేయబడింది, ఏ డేట్లో తయారు చేయబడింది, ప్రభుత్వ ఆమోదం ఉందా లేదా అని తెలిపేటటువంటి QR కోడ్తో కూడినటువంటి ఒక స్టిక్కర్ ఉంటుంది, దాన్ని కనుక మనం స్కాన్ చేస్తే అది కల్తీ మద్యమా నకిలీ మళ్ళీ నాణ్యమైన మద్యమా అనేది తేలుతుంది. సో ఆ యాప్ కూడా తీసుకురావడం జరిగింది. ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక కెమెరూన్లో సీజ్ అయినటువంటి నకిలీ మద్యం కంపెనీ అది జగన్మోహన్ రెడ్డి గారి సోదరులకు చెందటం చాలా బాధాకరం. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి వ్యాపారం చేయాలనుకుంటాం, కానీ ఇట్లా ప్రజల ప్రాణాలు తీసేటటువంటి వ్యాపారాలు చేయడం, అది దొరకడం, అక్కడ మంత్రి స్వయానా దాన్ని సీజ్ చేయడం నిజంగా చాలా బాధాకరం. సరే, అవన్నీ మరి ఇక జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు కాబట్టి వారు అలాగే చేస్తారు అని ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు కాబట్టి దాని మీద పెద్ద కామెంట్ చేయదలుచుకోలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ కల్తీ లిక్కర్ స్కామ్, ఈ కల్తీ లిక్కర్లో 2021 నుండి జరుగుతూ ఉంది. మరి అంత దోచుకున్నారు ఇంత దోచుకున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మేము ఆరోపణలు చేస్తున్నాం, సాక్ష్యాధారాలతో కూడినటువంటి ఆరోపణలు మేము చేస్తా ఉన్నాం, కోర్టు తేలుస్తాయి. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలుంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినట్లుగా ఏది ఈ గూగుల్ టెక్అవుట్ లో గనక జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్ లో డబ్బులు లెక్కేసినట్లుగా లేదా ఇంకేమైనా సాక్ష్యాలుంటే బయట పెట్టొచ్చు. ఏదైతే నారాసుర రక్త చరిత్ర మా మీదకి నెట్టారో అలాగే ఈరోజు ఈ కల్తీ మద్యం కూడా మా మీదకి నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు రాజుగారు.
ఓకే, అయితే ఇక్కడ ఒకటి, ఇక్కడ పట్టుబడింది మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అయినప్పుడు మరి వాళ్ళని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. పట్టుబడింది కూడా మీ ప్రభుత్వం హయాంలోనే పట్టుబడింది. అంటే గతంలో మనం చూసాం, ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల హుండీ వ్యవహారానికి వస్తేనే అప్పట్లోనే కనీసం అది బయటికి రాకుండా సర్దుబాటు చేసుకున్నటువంటి పరిస్థితి. కానీ నిజంగా మీకు దాంట్లో హ్యాండ్ ఉంటే, పెద్ద తలలు ఉంటే మీరు కూడా సర్దుబాటు చేసుకొని ఉండేవారు. మరి బయటికి వచ్చింది అంటే కాస్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, అంటే మీకు సంబంధం లేదేమో అనేటటువంటిది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం మీ వైపే వేలు చూపిస్తుంది. అంటే దాన్ని మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చంటారా?
సార్, గతంలో నేను ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పా, 2024 ఎన్నికల్లో చారిత్రాత్మక తప్పిదం మేము చేసింది ఏంటంటే వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినటువంటి జయచంద్రారెడ్డికి తంబళ్లపల్లి అసెంబ్లీ సీట్ ఇవ్వడం తెలుగుదేశం పార్టీ చేసినటువంటి చారిత్రాత్మక తప్పిదాల్లో ఒకటి. ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు? పట్టుబడినటువంటి జయచంద్రారెడ్డి 2021లో ఎక్కడున్నాడు? ఇతను ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో ఇతను దందా ప్రారంభించింది 2021లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. 2025లో వాస్తవంగా నిజం మేం పట్టుకున్నాం. మేం పట్టుకుని ప్రజల ప్రాణాలు హరిస్తున్నటువంటి ఈ వ్యక్తులందరినీ మీడియా ముందుకు ఉంచాం, ప్రజల ముందు ఉంచాం. అయితే ఇక వీళ్ళు ఇక ఇవన్నీ మా మీద నెట్టడం ఇవన్నీ రాజకీయం సర్వసాధారణం కదా రాజుగారు. మేము పట్టుకున్నాం మా హయాంలో.
ఓకే.
ఇప్పుడు ఏదైతే మా కూటమి ప్రభుత్వం ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ ని ఈ ప్రభుత్వం వచ్చినాక పట్టుకున్నట్లు ఇదే విషయాన్ని మరి భవిష్యత్తులో ఎప్పుడైనా రాదనుకోండి, ఒకవేళ వస్తే వేరే ప్రభుత్వం పట్టుకుంటే మా తప్పు అవుతుంది. అంతేగాని మా అధికారుల దాడుల్లో మేం పట్టుకుని మా పార్టీ నేతలను కూడా ఇందులో సస్పెండ్ చేశాం. ఒక విషయం సార్, 2018లో మల్లాది విష్ణు గారి బార్లో నకిలీ మద్యం తాగి 6 చనిపోయారు. మరి అతను ఎందుకు సార్ సస్పెండ్ చేయలేదు అప్పుడు? ఇప్పుడు మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఆయనకు సలహాదారుడు ఉన్నాడు కసిరెడ్డి రాజిరెడ్డి, వీళ్ళెవరిని ఎందుకు సార్ సస్పెండ్ చేయలేదు? తెలుగుదేశం పార్టీ ప్రజల ప్రాణాల పట్ల నిబద్ధతతోటి ఆరోపణలు రాగానే జయచంద్రారెడ్డిని, కట్టా సురేంద్ర నాయుడిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి ప్రజల ప్రాణాలపై ఉన్నటువంటి నిబద్ధత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా ఈ కల్తీ మద్యంలో చనిపోయిన వాళ్ళు కావచ్చు, అదే బార్లో చనిపోయిన వాళ్ళ బార్ ఓనర్ కావచ్చు, ఈ కల్తీ మద్యంలో లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు, ఇంకా వాళ్ళ పార్టీలో కొనసాగుతా ఉన్నారు. ఎందుకు సస్పెండ్ చేయలేదు? చెయ్యాలి కదా. సో ఇవన్నీ చూసుకుంటా ఉంటే మా party నిబద్ధత ఏంటో తెలుస్తా ఉంది.
Okay okay sir, ఓకే యా, ఒక చిన్న బ్రేక్ ఉందండి, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.